అందరికీ నమస్కారం అండి. సకల సమస్యలకు పరిష్కారం ఏంటో ఒక మంచి కథ ద్వారా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. కష్టం వచ్చినప్పుడు కుంగిపోతే ఆ సమస్య ఎప్పటికీ తీరదు సరికదా, నలుగురికి లోకు కూడా అయిపోతాం. కష్ట సమయంలోనే ఒక మనిషి ధైర్యంలో ఆత్మస్థైర్యం ఏంటో బయటకు వస్తుంది. ప్రతి సమస్యకి పరిష్కారం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. నెమ్మదిగా ఆలోచిస్తే ప్రతి సమస్య పరిష్కారం ఉంటుందని మనకే అర్థమవుతుంది. కానీ దానికి చేయవలసింది మనలోని ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. ఇక దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఒకరోజు ఒక వనంలో ఒక పాము చాలా హుషారుగా సంతోషంగా దొర్లుతూ అటువైపుగా వెళ్తూ ఉంది. దానిని హుషారుతనాన్ని చూసిన ఒక కోతి దాన్ని పట్టుకుంది. దాంతో ఆ పాము కోతిని కాటు వేయబోయింది. భయంతో కోతి ఆ పాము పడగను గట్టిగా పట్టుకొని గట్టిగా అరవసాగింది. చుట్టూ ఉన్న మిగతా కోతులన్నీ అక్కడికి వచ్చి పామును పట్టుకున్న కోతిని చూసి ఇలా అనుకున్నాయి, ఇక ఈ కోతి బ్రతకడం చాలా కష్టం. కోతి పామును వదిలితే ఖచ్చితంగా కాటు వేసేస్తుంది. దాని దగ్గరికి వెళ్తే మనం కూడా పాము కాటుకి బలయ్యి చనిపోవాల్సిందే. మనం దూరంగానే ఉండటం మంచిది అని అన్ని కోతులు కూడా నిర్ణయించుకొని దూరంగా వెళ్ళిపోయాయి. దాంతో తన వాళ్ళంతా తనని రక్షిస్తారు అనుకొని ఎదురు చూసిన ఆ కోతి నిరాశే పడింది. అలాగే భయంతో ఆ పాముని గట్టిగా పట్టుకొని అలాగే కూర్చొంది. అదే సమయంలో అటువైపుగా ఒక ముని వెళ్తూ కోతి పరిస్థితిని అర్థం చేసుకొని కోతితో ఇలా అంటాడు, నీ చేతిలో పాము నువ్వు భయంతో గట్టిగా పట్టుకున్నప్పుడే ఊపిరి ఆడక చచ్చిపోయింది. వదిలేస్తే నిన్ను కాటు వేస్తుందని భయపడి ఇబ్బంది పడుతున్నావు, దాన్ని వదిలేయి అని ఆ ముని చెప్తాడు. ఆ ముని మాటలు కోతి విని ఆ పామును వదిలి ఒక్క గెంతుని చెట్టుపైకి ఎక్కేసింది. తర్వాత పాము చనిపోలేదు. పాము పాటికి పాము పక్కన పొదల్లోకి వెళ్ళిపోయింది. ఇందులోని నీతి ఏంటి అంటే, మనం కష్టం వచ్చినప్పుడు దానిని గురించి ఆలోచిస్తూ భయపడిపోతూ ఉంటే ఆ కష్టం మనల్ని వదిలిపోదు. కష్టానికి దూరంగా మనం వెళ్ళటానికి బదులుగా కష్టాన్నే దూరంగా విసిరేసామనుకోండి, ఆ సమస్యకి పరిష్కారం అనేది వెతకాలి. కానీ ఆ సమస్య ఎక్కడ మొదలైందో అక్కడ పరిష్కారం దొరుకుతుందని మన విజ్ఞానాన్ని ఉపయోగించాలి. అలాగే మనం ఇబ్బందుల్లో ఉంటే మన కుటుంబ సభ్యులు, బంధువులు ఎవ్వరూ మనల్ని రక్షించడానికి లేదా మన కష్టాన్ని తీర్చడానికో ముందుకు రారు. ఈ విషయం మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఆ కష్టం మన చుట్టుముట్టుందని భయపడి దూరంగా పోకుండా ఆ కష్టం వచ్చింది అన్నప్పుడు సాయం కోసం ఎదురు చూడకుండా, కష్టాన్ని భూతద్దంలో చూసి భయపడకుండా ఆ కష్టాన్ని మంచి పరిష్కారంతో తరిమి కొట్టామనుకోండి, మనం హ్యాపీగా జీవించవచ్చు. అప్పుడే ఎవరైనా ప్రశాంతంగా కూడా ఉండగలరు, వారి జీవితం సుఖమయం కూడా అవుతుంది. ఈ విషయం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. కాబట్టి మన కష్టం వచ్చినప్పుడు ఆందోళన పడిపోయి, భయపడిపోయి, అయ్యో ఏం చేయాలని ఏడుస్తూ ఏం తోచకుండా సమయాన్ని వృధా చేయకుండా, ఈ కష్టం ఎక్కడి నుంచి ఆరంభమైంది, దీన్ని ఎలా పరిష్కరించుకోవాలి, ఇప్పుడు మనం ఈ కష్టకాలం నుంచి బయట ఎలా పడాలి, ఇది మాత్రం మనం మనసులో ఉంచి ఒక్క క్షణం ఆలోచించామంటే ఖచ్చితంగా తీర్పు అనేది దొరుకుతుంది. ఆ ధైర్యాన్ని మనం కూడగట్టుకోవాలండి. ఇదే మనం జీవితంలో చేయవలసిన ముఖ్యమైన పని. దేన్ని చూసి కూడా టక్కన భయపడిపోకూడదు. అది ఎలాంటి సమస్య అయినా సరే, సమస్య అని ఒక పేరున్నప్పుడు పరిష్కారం అని మరో పేరు కూడా ఉంటుందని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ విషయం, ఈ కోతి కథ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండాలి. ఇది చిన్న కథ అయినా మనలోని ధైర్యాన్ని, మనలోని పట్టుదలని, అలాగే మనలోని ఆత్మస్థైర్యాన్ని మరింతగా పెంచుతుందని భావిస్తున్నాను. ఈ కథ కూడా మీకు అందరికీ చాలా ఇన్స్పిరేషన్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.